Hi friends, hello, welcome to our channel. ఈరోజు రాసి పఫ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నిన్నటి వీడియోలో అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడైతే నేను ఇక్కడ లైనింగ్ పీసు, మెయిన్ పీస్ అయితే తీసుకుంటున్నాను. వీటిని అయితే ఇలా ఒకదానిపై ఒకటి పెట్టుకొని అటాచ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఇలాగే జాయిన్ చేసుకుంటున్నాను. లేకపోతే ఇలా రివర్స్లో పెట్టుకొని మనం తిప్పేసుకోవాలండి. అలా స్టిచ్ చేసుకుంటే మనకైతే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ లైనింగ్ చుట్టూరా ఇలా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఈ క్లాత్ను మనం ఎక్స్ట్రాగా ఉన్నది మొత్తం ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను హ్యాండ్స్కి అయితే పైపింగ్ అయితే వేశాను. ఇప్పుడైతే పైపింగ్ వేసింది అయితే చూపించడం లేదండి. మనం ఇక్కడ పఫ్ అయితే ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ కార్నర్స్ దగ్గర మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పాదాన్ని పైకి లాబట్టి సూదిని కిందికి దించుకుంటూ చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మిడిల్లో షోల్డర్ దగ్గర కట్స్ పెట్టాం కదా, ఆ కట్ వరకు అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇలాగే పెట్టుకొని రివర్స్లో పెట్టుకోవచ్చు, లేదంటే హ్యాండ్ను ఇలా రివర్స్లో చేసుకొని మళ్ళీ మనమైతే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కట్స్ వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇది కొత్త వారికి అయితే బాగా ఉపయోగపడుతుంది. అందుకోసమని నేను ఇలాగా తిప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు పెట్టడం కంప్లీట్ అయింది. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇంకో హ్యాండ్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఎలా జాయింట్ చేసుకోవాలో ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే నేను లోతు తీస్తున్నానండి, కటింగ్లో తీయను, నేను కుట్టేటప్పుడే తీస్తాను. ఇలా అయితే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర ఇలా హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోని ఇలా నిదానంగా కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఈ హ్యాండ్ను తిప్పుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకొని కిందికి హాఫ్ ఇంచ్ ఖర్చుతోని మరొక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకైతే హ్యాండ్స్ అయితే నీట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక్కడైతే హ్యాండ్స్ ఈ జాయింట్ చేయడం కంప్లీట్ అయింది కదా, మరొక హ్యాండ్ని కూడా ఇలాగే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, రాసి పఫ్ హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇక్కడ మనమైతే ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఓల్డ్ బ్లౌజ్తోనే ఇలా స్టార్టింగ్లో ఒక మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత అలా స్ట్రేట్గా ఒక స్టిచ్ చేసుకుంటూ వచ్చి చంక దగ్గర కూడా మనం ఓల్డ్ బ్లౌజ్తోనే ఇలా కొలుసుకోవాలి, లేకపోతే టేప్తో కూడా మెజర్ చేసుకోవచ్చు అండి. ఇలా షోల్డర్కు షోల్డర్కు పక్క పక్కన పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొలుచుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద కూడా మనం ఇలా స్ట్రేట్గా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చి నడుము దగ్గర కూడా అలాగే ఒక మార్కింగ్ చేసుకుంటే మనం కింద షేప్ బెల్ట్ వేసాం కదా, ఆ సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సైడ్ జాయింట్ అయితే అయిపోయింది. అలాగే 3-4 కుట్లు సైడ్కి వేసుకొని ఎక్స్ట్రా పీస్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నీట్గా ఉంటుంది బ్లౌజ్, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా స్ట్రేట్గా వస్తాయి అయితే లైన్స్ అయితే. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friends.